దారితోపిడీలకు పాల్పడుతూ పోలీసుల కళ్లు గప్పి తప్పించుకు తిరుగుతున్న నలుగురు అంతరాష్ట్ర దొంగలను చిత్తూరు జిల్లా పోలీసులు అరెస్టు చేశారు నిందితుల నుండి రెండు లక్షల యాభై వేల రూపాయల విలువ గల మూడు గ్రాముల బంగారు ఆభరణాలు మరియు ఐదు లక్షల విలువ చేసే కారు రెండు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు ఈ సందర్భంగా చిత్తూరు పోలీసులు అతిథి గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్ కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు జిల్లాలో గత నెల అక్టోబర్ ఇరవై ఆరవ తేదీన వరుసగా జరిగిన దొంగతనాల విషయం కలకలం కలిగించిందని ఈ విషయంపై కేసు నమోదు చేసి చిత్తూరు డిఎస్పి సాయినాథ్ పర్యవేక్షణలో ఆరు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు ఈ బృందాలు కర్ణాటక తమిళనాడు ఆంధ్రప్రదేశ్లోని పలు పోలీస్ స్టేషన్లలో సందర్శించి పాత నేరస్తుల సమాచారం సేకరించడం జరిగిందన్నారు విచారణలో భాగంగా ఈ ముఠాను నవంబర్ పంతొమ్మిదవ తేదీన బెంగళూరు తిరుపతి జాతీయ రహదారిలోని జగమర్ల క్రాస్ వద్ద నిందితులను పట్టుకోవడం జరిగిందని వారి వద్ద నుంచి ఒక మారుతి షిఫ్ట్ కారు ఒక పల్సర్ ద్విచక్ర వాహనాన్ని ఒక కేటీఎం డ్యూక్ మోటార్ సైకిల్ ను స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు వీరిని విచారణ చేయడంతో చీరాల మండలం గండ్లపల్లి బస్టాప్ వద్ద జరిగిన బంగారు గొలుసు దొంగతనం పోతలపట్టు మండలం కిచ్చెన్నగారి పల్లి వద్ద మహిళ బస్సు కోసం వేచి ఉండగా మోటార్ సైకిల్ పై వచ్చి నిందితులు మహిళ మెడలోని అరవై నాలుగు గ్రాముల బంగారు గొలుసును లాక్కొని తిరుపతి వైపు పారిపోయినట్లు చెప్పారు అదే పుతల పట్టు వద్ద మహిళ మెడలోని చైన్ ను లాగడంతో ఆమె కిందపడి చికిత్స పొందుతూ మృతి చెందిన కేసులో నేరానికి పాల్పడినట్లు తెలిపారు నిందితులు ఒంటరి మహిళలను లక్ష్యం చేసుకోవడం అలాగే ప్రేమ జంట కనిపిస్తే వారిని వెంబడించి బెదిరించడం డబ్బులు ఇతర వస్తువులను లాక్కోవడం వీరిపై ఇదివరకే తమిళనాడు కర్ణాటక రాష్ట్రాలలో అనేక కేసులు ఉన్నాయని తెలిపారు ఈ కేసులను ఛేదించడానికి సీసీ కెమెరాలు ఎంతో ఉపయోగపడిందని కావున ప్రతి ఒక్కరూ కూడా సీసీ కెమెరాలను అమర్చుకోవాలని తెలిపారు అనంతరం నిందితులను పట్టుకోవడానికి శ్రమించిన పోలీస్ సిబ్బందికి ఆయన రివార్డులను అందజేశారు మన జిల్లా కూతలపట్టు మరియు ఐరాల మండలాల్లో హైవేస్ మీదే మూడు అఫెన్సెస్ జరిగాయి సో వీటిల్లో రెండు కేసెస్లో ఎవరైతే సరే రోడ్డు పక్కన వెయిట్ చేస్తూ ఉన్నారో ఆ మహిళల మెడలో నుంచి చైన్ స్నాక్ చేయడం జరిగింది అలానే ఒక ఇన్సిడెంట్లో బైక్ మీద వెళ్తున్న డాటర్ అండ్ మదర్ ఇద్దరు ఉన్నప్పుడు వాళ్ళని మరొక ఇద్దరు వ్యక్తులు కేటీఎం గ్యూప్ బైక్ మీద వచ్చి వాళ్ళని సమాచారం అడుగుతున్నట్లు అడుగుతూ వెనకాల ఉన్న మదర్ ఎవరైతే ఉన్నారో ఆవిడ మెడలో మెడలో ఉన్న రెండు చేయిన్లు లాగడానికి ప్రయత్నించేటప్పుడు ఆవిడ దాన్ని అడ్డుకోవడము ఈ ప్రయత్నంలో ఆ మదర్ అక్కడి నుంచి పడిపోయి బైక్ మీద నుంచి కింద పడిపోయి తలకి ఇంజూరీ అవ్వడం నాలుగు రోజులు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత చాలా క్రిటికల్ కండిషన్లో ఉన్నారు ఐదో రోజు చనిపోవడం జరిగింది దీనిలో మనం రాబరీ కేసెస్ మటర్ ఫర్ గెయిన్ కేసెస్ కూడా ఇంపోజ్ చేశాము ఇవన్నీ కూడా గ్రేవ్ కేసెస్ బట్ ఆ వీటి ఫ్రీక్వెంట్గా మన దగ్గర తిరిగేవాళ్ళు కాదు వాళ్ళు వాడిన కేటీఎం పైకి ఎటువంటి నెంబర్ ప్లేట్ లేదు సో ఉన్న మినిమమ్ క్లూస్తో మేము ఆరు బృందాలుగా ఫామ్ చేసేసి టీమ్స్ని పంపించడం జరిగింది వీళ్ళు పక్క రాష్ట్రాలు కర్ణాటక మరియు తమిళనాడులో కూడా వీళ్ళకి సంబంధించిన ఈ మోడస ఆపరేండ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని తిరుగుతూ ఉంటే మనకు వచ్చిన క్లూస్ ఆధారంగా నిన్న మనము ఒక నలుగురిని మనం పట్టుకున్నాము వీళ్ళంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ అఫెన్సెస్ చేస్తుంటారు హౌస్ బ్రేకింగ్ అయితే ఏమి ఎక్కడైనా సరే మగ మగ లవర్స్ కనిపించిన వాళ్ళ దగ్గర చేయడము నెక్స్ట్ చైన్ స్నాషింగ్స్ చేయడము బైక్లు కార్స్ టెప్ చేయడం అన్ని రకాలు చేస్తుంటారు వీళ్ళు మేజర్గా చేసేది కారు లేదా బైక్స్ ఇవి దొంగతనం చేసిన తర్వాత వాటిని వాడి వాళ్ళు పక్క రాష్ట్రాల్లోకి లేదా దూర ప్రాంతాలకు కూడా వెళ్ళి ర్యాండంగా మేజర్ హైవేస్ మీద వెళ్తూ ఉండి ఎవరైనా ఒక మహిళ కనిపిస్తే బస్సు కోసం ఏదో చూడడం కానీ వేరే దాని గురించి ఏదైనా సరే రోడ్డు పక్కన ఎక్కడైనా ఉన్నవాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి చాలా స్మార్ట్గా వెంటనే వాళ్ళ మెడలో ఉండే గొలుసు లాగేసేసి అక్కడి నుంచి ఇమీడియట్గా తప్పించుకుని ఉండడం జరుగుతుంది కేటీఎం బైక్ కానీ మీకు వాడిన మార్తి కార్ కానీ చాలా వేగంగా మేము చూసిన దాని ప్రకారం సుమారుగా వాళ్ళు నార్మల్ రోడ్స్లో కూడా హండ్రెడ్ వన్ ట్వంటీ కిలోమీటర్స్ వేగంతో వెళ్ళడం జరుగుతుంది సో మూడు రాష్ట్రాలలో కూడా వాళ్ళ మీద సుమారుగా ఒక ముప్పై కేసులు పైన ఇప్పటిదాకా ఉండడం జరిగింది మన దగ్గర జరిగిన మూడు ఇన్సిడెంట్స్ని మనం చాలా సీరియస్గా తీసుకున్నాము గత ఇరవై ఐదు రోజులుగా వీళ్ళ గురించి మనము కంటిన్యూస్ ఎఫర్ట్స్ పెట్టేసి మనం పట్టుకోవడం జరిగింది వీళ్ళ కోసం వేరే రాష్ట్రాలు వెతుకుతున్నా కూడా మనమే పట్టుకున్నాము ఇందులో మరొక ఇక్యూజులు ఇన్వాల్వ్ అయ్యాడు అతను ప్రజెంట్ దొడ్బల్లాపూర్ పోలీసులో మనం ఇచ్చిన డిపాఫ్ మీద వాళ్ళు పట్టుకోవడం జరిగింది తను చేయిన్ చేశాడు ఆ రెండు కూడా సుమారుగా యాభై మూడు గ్రాములు బంగారం వర్త్ టూ అండ్ హాఫ్ ల్యాక్స్ దీంతో పాటు ఒక కారు రెండు ద్విచక్ర వాహనాలు కూడా మనం సీజ్ చేయడం జరిగింది ఇప్పటి వరకు వీళ్ళందరి మీద సుమారుగా కర్ణాటక తమిళనాడు మరియు మన రాష్ట్రంలో మొదటిసారి మనకు తెలిసినంత వరకు ఇప్పటివరకు పాత కేసులు ఏమీ లేవు సో వీళ్ళ మీద ముప్పై పైగా కేసులు ఉన్నాయి అండ్ వివరాలు ఇతను మెయిన్ ఎక్యూజ్ ఏమైనా ఎవరైతే ఉంటారో శివకుమార్ ఇతను యువకులను అట్రాక్ట్ చేసి డబ్బు మరియు గాంధీ ఆశ చూపించేసి వీళ్ళందరినీ రిక్రూట్ చేసి అతని వెనక కారులో వస్తుంటాడు ముందర బైక్లో మాత్రం వాళ్ళకి పంపిస్తూ ఉండి తన వెనక నుంచి మానిటర్ చేస్తూ వాళ్ళని అఫెన్స్ చేసేలాగా చేస్తుంటాడు ఇందులోకి వెళ్తే మనము పట్టుకున్న మరొక వ్యక్త్యూజుడు సయ్యద్ రెహాన్ ఇతను పంతొమ్మిది సంవత్సరాలు ఇతను రీసెంట్గా వేళతో కలిపి ఇప్పటి వరకు పది పైగా కేసులున్నాయి పి కుమార్ ఇతని మీద ఆరు పైగా కేసులు ఉన్నాయి ముళహల్లి చంద్రశేఖర్ ఎవరైతే ఉన్నాడో అతని బ్రదరు ఇతనికి కారు కానీ బైక్ కానీ ఇవన్నీ సప్లై చేయడం సెకండ్ హ్యాండ్ బైక్స్ ఏమైనా ఉంటే తీసుకొని ఇతనికి అందజేయడం లేదా ఇతను ఇచ్చిన ప్రాపర్టీని అమ్మి పెట్టడం ఇలాంటి ద్వారా చేస్తుంటారు ఇతని మీద ఇప్పటికే నాలుగు కేసులు ఉన్నాయి సో ఇవి వివరాలు మన దగ్గర మోర్ దాన్ ఫోర్ హండ్రెడ్ సెవెంటీ త్రీ మెయిన్ ఇంపార్టెంట్ జంక్షన్స్ కవర్ చేస్తూ ఉన్నాయి రీసెంట్ కూడా మనం పదకొండు వందల ఒక పెట్టించాం జనాన్ని ఒట్టు పెట్టి సో ఆ క్లూస్ ద్వారానే ఇది కనిపెట్టడం జరిగింది ఏవైతే సరే మెయిన్ హైవేలో వాళ్ళు వెళ్ళిన రూట్ కానీ వెనకాల ఎక్కడి నుంచి వచ్చారో ఎటువైపు వెళ్ళారో ఆ క్లూస్తోనే మనం దీన్ని ఛేదించడం జరిగింది కాకపోతే జనాలు మీరు కోరుకునేది ఒకటే ఎవరైనా సరే ఇంపార్టెంట్ బిజినెస్ కానీ ఏమైనా ఉన్నా కూడా లేదా కమ్యూనిటీస్ పరంగా మీరు ఎక్కువ వీలైన కెమెరాలు పెడితే ఎక్కువ అపెన్సెస్ జరిగే అవకాశం ఉండదు ఒకవేళ జరిగినా కూడా మేము దాన్ని ఛేదించడానికి తొందరగా ఇంత లేట్ కూడా అవ్వకుండా ఇంకా తొందరగా మనం సార్ట్అవుట్ చేస్తాము వీ ఆల్ క్యాపి